Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పులివెందుల పర్యటనలో పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీగా ఉన్నారు. సంతోషం. పులివెందులలో 3 రోజుల పాటు పర్యటన ఉంటుంది అని చెప్పారు. అలాగే ఇటీవల కాలంలో వాళ్ళ ప్రాస యాస అన్ని చాలా మారి రైతుల మీద మొగ్గు చూపుతున్నాయి. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కదా, బంగారుపాళ్యం దగ్గర నుంచి కూడా ఏ విధంగా రైతులు రైతులు అంటూ మాట్లాడుతున్నారు. అయితే నాకు ఒక చిన్న అనుమానం వస్తుందండి, దయచేసి క్లారిటీ ఇవ్వండి. ఇవాళ మాట్లాడిన దాంట్లో హైలైట్ పక్కన పెడితే, ఈ సంవత్సరం కురిసినటువంటి వర్షాలు కానీ మొత్తం అంతా కూడా, అలాగే అంతకు ముందు సంవత్సరం కూడా వర్షాలు భారీగా బాగానే వచ్చాయి. దీంతో నీటి ఎద్దడి అనేది లేకుండా నీటి లభ్యత అనేది బాగానే ఉంది. గ్రౌండ్ లెవెల్ వాటర్ బాగా పెరిగాయి. దీంతో రైతులకి దిగుబడి అనేది గతం కంటే కూడా ఈసారి ఇంకా అధికంగా ఉంది. ఎందుకంటే చూస్తుంటే చాలా స్పష్టంగా తెలుస్తుంది. తీసుకెళ్ళి ఎలా అయిపోయిందంటే డిమాండ్కి తగ్గ సప్లై అనలో డిమాండ్కి మించినటువంటి సప్లై ఉంది ఈసారి. ప్రొడక్షన్ సారీ, డిమాండ్కి మించి ప్రొడక్షన్ అనేది బాగా ఉంది. దాంతో ఏమైపోద్ది, ఎగ్జాంపుల్గా కొన్ని అంకెల్లో మాత్రమే చెప్తాను సుమా, తప్పుగా తీసుకోకండి దీన్ని. ఇప్పుడు మనందరికీ ఒక 1000 టన్నులు ఉల్లిపాయలు కావాలి, అది డిమాండ్. కానీ మన దగ్గర 5000 టన్నులు వచ్చింది. సరే, ఇంకొక 1000 టన్నులకి మనకి స్టోరేజ్ ఉంది, దాన్ని మళ్ళీ మనం స్టోర్ చేసుకోవచ్చు. సో 2000 టన్నుల వరకు మన కెపాసిటీ ఉంది అని అనుకుందాం. మరి 3000 టన్నులు ఏమైపోవాలి? ఆ 3000 టన్నులు దళారులు కొనరు. దళారులు కొనాలి, వాళ్ళు తీసుకెళ్ళిపోని ఎక్కడెక్కడికో ఏదో ఒకటి చేసి తక్కువగా అయినా అక్కడికి వెళ్ళి ఇంకో చోట అమ్ముకుందాం అంటే మనకి కిలో 50-60 రూపాయలు ఇలా వస్తున్నాయి కదా. సో అలాగా విభజించి చిన్న చిన్నగా చిన్న చిన్న యూనిట్లుగా వేరే చోట పంపించుకుందాం, దళారులైనా కొనాలి అంటే అక్కడ రైతులు మోసపోతున్నారు అనేది వాస్తవం. ఎలాగా పావలాకి 10 పైసలుగా అడుగుతున్నారు. అది ఉల్లిపాయ అయినా ఇంకోటైనా ఎంతైనా సరే. టమాటాల విషయం అదే. తర్వాత మొన్న మధ్యన చీనీకి సంబంధించి కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు. మామిడి, తోతాపురి మామిడి రకం, దానికి అదే అనుకున్నారు. అండ్ ఆఫ్టర్ that నిన్న మొన్న మనం చూసినటువంటిది అరటి గెలలు. ఏకంగా ఆ ట్రాక్టర్కి ఆ లోడ్ ఎత్తించడానికే అంత స్థాయిలో మరి ఎంతమంది కూలీలను పెట్టుకున్నారు, ఏ విధంగా ఎత్తించారు అనేది కనిపిస్తుంది. దాన్ని పంటను మొత్తం అంతా కూడా పొలాల్లో చేసుకుంటూ దాన్ని అక్కడే కట్ చేసేసి ఎరువు కింద ఇంకా వాడుకోవాలనేటువంటి విధంగా. అలాగే సాక్షిలోనూ ఇంకో దాంట్లో ఏదో పెద్ద కథనం వేసి దాన్ని కూడా షేర్ చేశారు. మేకలు ఆవులు వెళ్ళి ఆ పళ్ళు తింటున్నాయి, ఆ కాయలు అవన్నీ కూడా తింటున్నాయి వదిలేసినటువంటిది. సో అటు దళారులు కొనరు. అంటే ఇక్కడ కూడా అంతే, మనకు 1 లక్ష గెలలు కావాల్సి వచ్చిందంటే ఇక్కడ పండింది మాత్రం దాదాపుగా 5 లక్షల నుంచి 10 లక్షల గెలలు పండిపోయాయి. పోనీ అవి ఏమన్నా మనకి లాంగ్ టర్మ్ లోపల స్టోర్ చేయడానికి అరటి పండుది లేదంటే టమాటా తీసుకుందాం. బంగాళదుంప ఉల్లిపాయ అంటే ఓకే, అట్లీస్ట్ కొద్దిగా ఆపితే కొద్దిగానే మనకి స్టోరేజ్ చేసుకోవడానికి దానికి అవకాశం ఉందనుకుందాం. కానీ ఇవి పెరిషబుల్ కదా, ఎక్కువ లైఫ్ స్పాన్ ఉండదు కదా వీటికి, కుళ్ళిపోతాయి కదా ఎక్కువసేపు వదిలేస్తే.
మరి అవి కూడా దిగుబడి బాగా ఎక్కువ వచ్చేస్తే ఇక దానికి ఎలాగ ఏం చేస్తే బాగుంటుంది రైతులకి నష్టం లేకుండా? రైతు ఎక్స్పెక్ట్ చేశారో లేదో తెలియదు. నేను ఒక ఎకరంలో పంట వేసాను, ఎకరం పంట నాకు ఇగో ఇంత పెట్టుబడి పెట్టాను, నాకు ఇంత వస్తే సరిపోతుంది, లాభం నాకు ఏదో ఎక్కువ రావక్కర్లేదంటే అనుకుంటారు ఇప్పుడు వాళ్ళు. కానీ ఎకరం వేసిన దాంట్లో 5 ఎకరాల పంట పండింది ఒకేసారి అంటే వాళ్ళు ఆశ్చర్యానికి గురవుతారు. అట్ the same time బాధకు కూడా గురవుతారు. ఇప్పుడు 5 ఎకరాల పంట పండిపోయిందిరా ఇది, ఇక్కడ ఎకరం అనుకున్నాం, సరే ఎకరంన్నర అన్న పాయింట్లో అనుకున్నా, మిగతా 3.5 ఎకరాల పంట ఎక్కడ అమ్ముకోవాలి నేను దీన్ని, ఎవడు కొంటాడు ఇప్పుడు? ఎక్కువ నేను స్టోర్ చేసుకోవడానికి కూడా లేదు, పోనీ ఎక్కడ వేరే చోటుకి తీసుకెళ్ళి కాస్త స్టోర్ చేద్దామన్నా కూడా అది కూడా అవకాశాలు లేకుండా పోయి ఎక్కువ రోజులు ఉంచడానికి కూడా ఉండదు అని వాళ్ళు బాధలు తప్పవు. మరి ఎలాగా ఈ సమస్యని ఎలా తీర్చాలి? ఇది ఒక పాయింట్. దీని మీద మీరు మీ అభిప్రాయాలను చెప్పండి. ఇక సెకండ్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి పాయింట్లో రైతులను కూడా తీసుకొచ్చి ఇది అన్నారు. వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా రైతులతో మాట్లాడించారు. ఇనప ముక్కలు తింటున్నారని మాట్లాడించారు. ఒక నార్మల్గా రైతు ఎవరైనా నిజంగా వ్యవసాయం దండగా అంటే ఆ ప్రశ్న అడిగారంటే నిజంగా నిజంగా ఆ రైతుకి సన్మానం చేయాలి. కరెక్ట్ ప్రశ్న అడిగావు అని, కరెక్ట్ ప్రశ్న అడిగావు పెద్ద ఆయన, 100% దీనికి సమాధానం ఎవరి దగ్గర దొరకదు, నా దగ్గర కూడా దొరకదు. ఇనప ముక్కలు ఏమైనా తింటున్నామా మనం? సరే, ఇవన్నీ అయిపోయాయి, ఇదంతా కూడా అయిపోయింది, క్లియర్. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఎక్కడ ఇబ్బంది పడతారు అని చెప్పి పక్క వాళ్ళతో మాట్లాడించారు, అయిపోయింది. సరే, అంతా అయిపోయింది, చాలా ఆలోచింపజేసే విషయాలు, రైతులు కూడా చాలామంది మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు అనుకునే లోపు నేను మాట్లాడకపోతే ఎలాగ అనుకున్నారో ఏంటో తెలియ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం మొదలుపెట్టారు. షరా మామూలే, అప్పటిదాకా చేసినటువంటి ప్రహసనం, కొత్తగా వచ్చినటువంటి స్క్రిప్ట్ రైటర్లు ఇచ్చినటువంటి స్క్రిప్టు, అంటే స్క్రిప్ట్ అని కాదు పాయింట్, రైతులు చక్కగా వాళ్ళు స్క్రిప్ట్ లేకుండా వాళ్ళు మాట్లాడినటువంటి తీరు, ఇవన్నీ ఎంత అద్భుతంగా ఉన్నప్పటికీ వాళ్ళ కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేశారు పులివెందుల ఎమ్మెల్యే గారు. ఎందుకంటారా? ఈ వీడియో చూడండి ఒకసారి.
జరుగుతూ ఉంది.
రైతును పట్టించుకోలేదు సార్. అది
ఇన్పుట్ సబ్సిడీ మొన్న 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 ఈ మధ్య కాలంలోనే ఇదే పులివెందుల్లోనే గాలి వానకు మొన్న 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 లింగాల మండలంలో, అనంతపురం మండలంలో నేనే తిరిగిన.
మరి దాన్ని ఏమనాలో, ఆ ప్రక్రియని ఏమంటారో? మిమిక్రియా కాదు, లేదంటే ఏమైనా పద్యం చెప్తున్నారా? కానే కాదు. మరి దాన్ని ఏమనాలి ఆ ప్రక్రియని? ఆ మాటలు ఏమిటి, ఆ హావభావాలు ఏమిటో? ఇవాళ హైలైట్ ఇదే మొత్తం అంతా కూడా. అండ్ ఇంకా కొన్ని అద్భుతమైనటువంటి అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చేసారు. ఎందుకంటే ఏకంగా ఒక అర క్వింటాల్ అరటిపళ్ళకి, అర క్వింటాల్ అంటే ఒక 500 కిలోలు, 500 కిలోలకి 30,000 వచ్చేసాయట. 500 కిలోలకి రైతుకే 30,000 వస్తే అదే 500 కిలోలు వినియోగదారులు ఎంత కొని ఉండాలి అంటే వాళ్ళ లెక్కల ప్రకారం ఇవన్నీ చూస్తే ఒక డజన్ పళ్ళు కనుక మనం కొంటే 2 కిలోలు, ఒక డజన్ 2 కిలోలు అన్నట్టుగా అనుకుంటే కిలోన్నర 2 కిలోలు వస్తుంది మనకి, అంటే 12 పళ్ళు అనుకుంటే 2 కిలోలు మనం కొనేది ఎంతకి? 2,000 కొనుండాలి.
ఇంచుమించుగా. అంటే మార్కెట్లో ట్రాన్స్పోర్టేషను అక్కడి నుంచి వచ్చిన తర్వాత పెట్టి మళ్ళీ వెండర్ల దగ్గరికి వచ్చి, లేదంటే మనం ఈ స్టాల్స్లోనో లేదంటే బయట ఫ్రూట్ మార్కెట్లోనో లేదంటే ఇంకో స్టోరేజ్ దాంట్లోకి వెళ్ళి కొనుక్కుంటే మనకు అయ్యేటువంటి ఖర్చు అనమాట. అంటే డజన్ అరటిపళ్ళు 1000 రూపాయల దాకా మనం కొనగలుగుతున్నాం అనమాట. రైతుకే 30,000 వస్తాయి 500 కిలోలకి. దళారులు లాభం లేకుండా అమ్మరుగా. మరి ఇక అలా అనుకున్నప్పుడు రైతులకు ఇబ్బంది ఏముంది అక్కడ? ఆయన చెప్పినటువంటి లెక్క ప్రకారం సుమా నిజంగా రైతులు ఇబ్బంది పడుతుంది, మనం చూస్తూనే ఉన్నాం ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు దేనికి అనేది ఫ్యాక్ట్ వేరే ఉంది. బట్ ఇక్కడ ప్రచారం మాత్రం ఈ రకంగా జరుగుతుంది. ఇది ఒక పాయింట్. ఇక తర్వాత కరోనా సమయంలో ఇంకో ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంటంటే ఇక్కడ రైతులు ఆత్మహత్య చేసుకోకూడదు, ఇక్కడ రైతులకు ఇబ్బంది కలగకూడదు, ఎట్టి పరిస్థితుల్లో అరటి రైతుకి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను అని కరోనాలో ప్రత్యేక రైళ్లు వేయించి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి ఢిల్లీ ఇతరత్ర మార్కెట్లకి ఇక్కడ మన వాళ్ళ అరటిని ఎక్స్పోర్ట్ చేశారట. చెప్పుకోవడానికైనా ఉండాలిగా. ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అది PM Kisan rail అని కరోనాకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి రైతులను ఇబ్బంది పడకుండా చూడాలి, రైతులకి ఆ పంట అనేది నష్టపోకూడదు, అలాగే ప్రజలందరికీ కూడా ఇప్పుడు కరోనా సమయంలో అనవసరమైన అడ్డమైన గడ్డి తిని ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకు, ఫ్రెష్ ఫ్రూట్స్ అనేవి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరికీ ఆమోదయోగ్యంగా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్టేషన్ కోసం ప్రత్యేకంగా రైళ్లు వేసి దేశవ్యాప్తంగా కూడా నడిపించారు PM Kisan రైళ్లు అనేది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేశారట. మరి ఇన్ని చెప్పుకుంటూ వెళ్ళి ఇక ట్రోల్ చేయొద్దు, అబద్ధాలు అనొద్దు, మేము వాస్తవాలు చెప్తుంటే చెప్పేటువంటి వాళ్ళనేమో మళ్ళీ తెలుగుదేశం పార్టీకో జనసేనకో ఇంకో దానికో ఆపాదించేసి పచ్చపత్రికలోని లేదంటే పెయిడ్ జర్నలిస్టులు అని ఇవన్నీ వాళ్ళ టీంతోటో వాళ్ళ కార్యకర్తలతోటో అనిపించడం ఎందుకు? అదేదో మనమే కరెక్ట్ మాట్లాడి ఇగో ఆ రోజుల్లో ప్రభుత్వం ఇచ్చేసింది, అది కేంద్ర ప్రభుత్వం, దానికి రాష్ట్ర ప్రభుత్వం మన రైతులకి సమాచారం ఇచ్చాము, ఆ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ మనం కల్పించాము అనేదో చెప్పుకుంటే అయిపోయేదానికి ఆ పథకం ఏదో మేమే తెచ్చాము మేమే చేసాము అనేటువంటి విధంగా మాట్లాడడం. ఇక తర్వాత ఇందాక చూసారుగా హావభావాలు, దాన్ని చూస్తే నవ్వు ఆపుకోబుద్ధి కావట్లేదు, కానీ నవ్వకూడదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.